ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమిలోనే చాలా చోట్ల నాయకుల మధ్య ఆధిపత్య పోరు అనేది నెలకొని ఉంది. కొన్ని చోట్ల అధికారం కోసం, కొన్ని చోట్ల రాజకీయం పెత్తనం కోసం, మరికొన్ని చోట్ల ఆర్థిక పరమైన కార్యకలాపాల కోసం. ఇది ఒక నియోజకవర్గానికి, ఒక జిల్లాకే పరిమితంగా లేదు. ఒక్కోసారి ఒక్కోసారి పక్క జిల్లాల నేతలతో కూడా ఈ ఆధిపత్య పోరు నెలకొని ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇటు తాడిపత్రికి చెందిన టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, అటు జమ్మలమడుగు చెందినటువంటి కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మధ్య బూడిద కొట్లాట ఎంత జరిగాను. రోడ్డు మీద ఇద్దరు బలబలాలతో సిద్ధమయ్యారు కూడా. చివరికి ముఖ్యమంత్రి గారి వరకు పంచాయతీలను తెగకున్నాడు. యాక్చువల్గా కొనసాగుతుంది కానీ ప్రస్తుతానికి నివురుగప్పిన నిప్పులో ఉంది. తాజాగా ఆశ్చర్యం అనిపించింది, ఎక్కడో అనంతపురం జిల్లాకు చెందినటువంటి తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఒంగోలులో ఉన్నటువంటి ఒక టీడీపీ నేతకు మధ్య పంచాయతీ. స్వయాన ఒంగోలుకు చెందిన టీడీపీ నేత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అట. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి మరీ జేసీ ఏమంటారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నన్ను బెదిరించారని చెప్పి చెబుతూ, తాడిపత్రి నుంచి నువ్వు ఒంగోలు వచ్చి ఏం ఇట్లా అంటే ఇంకా ఒక బూతు పదం చేయలేవు అని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన తీవ్ర పదజాలంతో మాట్లాడారు. ఆయన మీడియా సమావేశంలో వ్యాఖ్యలు ఏంటి? తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉండి ఒంగోలుకు వచ్చి నువ్వేమీ అట్లా సో అండ్ సో అంటే ఏం డాష్ చేయలేవంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒంగోలుకు చెందిన టీడీపీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడట పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి మరీ ఆయన తీవ్రంగా ఫైర్ అయ్యారు. విషయం ఏంటంట, ఒంగోలులోని ఓ స్థలం విషయంలో జేసీ ఫోన్ చేసి తనను బెదిరించారు అని ఆయన మీడియా సమావేశంలోనే చెప్పారు. జేసీ ప్రభాకర్ రెడ్డి శుక్రవారం సాయంత్రం ఫోన్ చేసి ఒంగోలులోని వన్ ఫార్టీ ఎయిట్ సర్వే నంబర్లోని స్థలం విషయంలో వన్ ఫార్టీ ఎయిట్ సర్వే నంబర్లోని స్థలం విషయంలో నా మనుషులు వస్తారని, వాళ్ళకి ఆ స్థలం అప్పగించాలి అంటూ నన్ను బెదిరించారని, నీ స్థలంలోకి నా మనుషులు వస్తారు, నువ్వక్కడ లేకుంటే నీ ఇంటికి వస్తారు, సెటిల్ చేసుకో, లేకుంటే నువ్వు ఎక్కడుంటే అక్కడి నుంచి ఎత్తుకొస్తారని చెప్పి బెదిరించారని, గలీజ్ మాటలు, బండబూతులు, మీడియా ముందు చెప్పుకోలేని పదజాలం వాడారు అని గడ్డం బాబా మాదిరిగా తాడిపత్రిలో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక డేరా బాబా మాదిరిగా మారి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, జేసీ ప్రభాకర్ రెడ్డి అనంతపురం జిల్లాలో తాడిపత్రిలో చేసినట్టు ఫ్యాక్షన్ రాజకీయాలు, బెదిరింపులు ఒంగోలులో చేస్తే చెల్లవని, నువ్వు కూడా టీడీపీ నాయకుడివే, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్వి, తాడిపత్రిలో ఉన్న మురుగు సంగతి చూసుకో, అక్కడ మురుగు కంపు కొడుతుంది, దానిని కడుక్కోలేని నువ్వు ఒంగోలుకు వచ్చి పీకేదేంది అంటూ ఈ పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ముందు మీద మీడియా ముందే తీవ్రంగా ఫైర్ అయ్యారు. సరే, విషయం ఏంటి, తప్పెవరిది, కరెక్ట్ ఎవరిది అన్న విషయాలు తెలియదు కానీ బట్ మళ్ళీ రెండు దూరం దూరం జిల్లాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నేతల మధ్య మీడియా ముఖంగానే ఈ పంచాయతీ చూడండి.